తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత తొలిసారిగా నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికిన వైఎస్ఆర్సీపీ నాయకులు, అన్ని శాఖల అధికారులు. అనంతరం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రంగంపేట మండలంలో వైకాపా పాలనలో వ్యవస్థలు అన్నీ భ్రష్టు పట్టాయని, దశల వారీగా అన్నింటినీ గాడిలో పెడతానని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. మంగళవారం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలో అపరాల కొనుగోలుకి రంగంపేటలో కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే వైకాపా పాలనలో అది తరలిపోయిందన్నారు. జగన్నాడు, వెంకటనగరం పుష్కర ఎత్తిపోతల పథకాలు దయనీయ స్థితికి చేరాయని, వాటిని మెరుగుపరిచి మెట్టల్లో ప్రతి ఎకరాకి నీటిని అందిస్తామన్నారు. దాదాపు 23 శాఖల అధికారులు తమ శాఖల పనితీరుని వివరించారు. దాదాపు ప్రతి శాఖలో నిధుల కొరత ఉందని వారే స్వయంగా చెప్పడం గమనార్హం. కేంద్ర ప్రభుత్వం నిధులు సక్రమంగానే విడుదలయ్యాయని, రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు విడుదల కాక పనులు అసంపూర్తిగా నిలిచాయన్నారు. వైకాపా ప్రజాప్రతినిధులు సమస్యల్ని ఏకరువు పెట్టడంతో నెల రోజుల కిందట వారికి అధికారంలో ఉన్న మీరేమి చేశారంటూ ఎమ్మెల్యే వారిని ప్రశ్నించారు. ప్రజలకి చెందిన సమస్యల్ని దశల వారీగా పరిష్కరిస్తామన్నారు. ఇకపై ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి రాజకీయాలకి అతీతంగా ప్రజాప్రతినిధుల్ని ఆహ్వానించాలని ఎమ్మెల్యే సూచించారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు కేవలం సభ్యులే హాజరయ్యారు. జడ్పీటీసీ సభ్యుడు వేపకాయల రాంబాబు, కోఆప్షన్ సభ్యుడు లంక చంద్రన్న, ఉపాధ్యాయుడు రాయుడు రాంబాబు పాల్గొన్నారు. వడిసిలేరు జగనన్న కాలనీకి 2 చోట్ల స్థలాలు సేకరించారని, వాటిని ప్రభుత్వానికి విక్రయించిన స్థల యజమానుల భూ హక్కులపై విచారణ చేపట్టాలని తహసీల్దార్ లతీఫ్ పాషాని ఆదేశించారు. దొడ్డుగుంటలో వైఎస్ఆర్ జలసిరిలో భాగంగా 150 బోర్ల నిర్మాణాలు జరిగాయని, వీటిపై విచారణ చేపట్టాలని పీడీ మూలింగం, ఏపీఓ వెంకటేశ్వరరావులకి ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
ఇదే మరి ఒకంత నేను ఆలస్యంగా కూడా రావడం జరిగింది. మీరు దాదాపుగా చాలాసేపు, దాదాపు గంట గంటన్నర వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి ముందుగా అందరినీ క్షమించమని కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ ఉన్న విషయాలన్నీ మనం గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి జడ్పీటీసీ రాంబాబు గారు కోరారు, గ్రామాల అభివృద్ధి కోసం, మండలం అభివృద్ధి కోసం నా శక్తివంచన లేకుండా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మరొకటి తెలియజేసేది ఏంటంటే, మీ అందరికీ అభివృద్ధి విషయంలో పార్టీ వివక్షత అనేది చోటు చేసుకోకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తాము. ఎందుకంటే గ్రామాల అభివృద్ధి అనేది ప్రజలకు సంబంధించిన విషయం. ఇవాళ ఒక సుపరిపాలన అందించాలనే లక్ష్యంతో ఏదైతే గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి లేకుండా పోయిన పరిస్థితుల్లో మరలా అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోని ఆ విషయాన్ని స్పష్టంగా ప్రజలకు హామీ ఇస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది. కాబట్టి ఇందులో పార్టీల వివక్షత లేకుండా అందరినీ కలుపుకుపోయే విధంగానే ప్రయత్నం చేస్తాననేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. ముఖ్యంగా అధికారులందరినీ కోరేది కూడా, ఏదైతే ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు అందివ్వాలనుకుంటుందో దానికి మీరే వారధులు. క్రమంగా పూర్తి చేసి క్షేత్రస్థాయిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రౌండ్ చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. అదేవిధంగా గ్రామాల్లో ఉండే రాజకీయాలకు అతీతంగా అందరినీ సమన్వయం చేసుకొని కార్యక్రమాలు పూర్తి చేసే బాధ్యతను కూడా అధికారులు చేపట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు వస్తాయి, రాజకీయపరమైన సమస్యలు వస్తాయి. అటువంటి సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకొస్తే దాన్ని తప్పనిసరిగా పరిష్కారం చేద్దాం. ఎందువల్లంటే ఇవాళ మనకి రాజకీయాలు అనేది శాశ్వతం కాదు. ఎన్నికలైన తర్వాత ప్రతి ప్రజాప్రతినిధి, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, గ్రామ సర్పంచ్ కావచ్చు, మండల పరిషత్ అధ్యక్షులు కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎవరైనా సరే అల్టిమేట్గా మన ప్రజలకు సేవ చేయడం కోసం అనేది వచ్చాం. ఆ విధమైన ఆలోచన చేద్దాం. దయవుంచి భేషజాలకు పోకుండా, ఈగోలు లేకుండా మీకు ఏ సమస్య ఉన్నా ఇవాళ వైఎస్ఆర్ ఎంపీటీసీలైనా సర్పంచ్ అయినా నేరుగా నాకు ఫోన్ చేస్తే సమస్య పరిష్కారం చేద్దాం. అంతే తప్పించి గ్రామ స్థాయిలో తగాదాలు పెట్టుకోవడం, సమస్యను జటిల ఎందుకంటే అది అసలు ఇవ్వకూడదు.
సార్.
అసలు కమ్యూనిటీ సైట్ అనేది ఎందుకు ఇడిచిపెడుతున్నారు? ఆ పర్పస్ వదిలేసి మళ్ళీ అందులో కన్స్ట్రక్షన్ అలౌ చేస్తున్నారు.
Yes sir.
కొన్ని చోట్ల లేఅవుట్లో కమ్యూనిటీ సైట్ వదిలేసి మళ్ళీ అవి కూడా పట్టాలు ఇష్యూ చేసి, పట్టాలు ఇవ్వట్లా, పొజిషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేసి కొంతమందికి ఇచ్చేసారన్నారు.
Sir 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 అలాగే సార్.
అది కూడా కరెక్ట్ కాదు. అట్లాంటివి ఏమున్నాయో నాకు వెరిఫై చేసి
వెరిఫై చేసి మొత్తం తమరికి ఇస్తాం సార్. నేను తమరు దృష్టిలో పెట్టినట్లుగా ఆల్రెడీ వడిసలేరు లేఅవుట్లో చూశాను సార్. వడిసలేరు లేఅవుట్లో చూస్తే వడిసలేరులో అయితే రెండు లేఅవుట్లో ఎక్కడ ఏ విధమైన హౌసెస్ కట్టలేదు సార్. ఈ మండలంలో నేను వెరిఫై చేసింది 400 మందికి
నేను వడిసలేరు లేఅవుట్ మిమ్మల్ని వెరిఫై చేయమన్నది ఓనర్షిప్ ఎట్లా వచ్చిందని.
సార్ సార్ అది కూడా అంతా రెడీ చేశాం సార్. రిపోర్ట్ రెడీ అయిపోయింది. ఈరోజు ఈవినింగ్ రిపోర్ట్ ఇస్తాను. మనకి 120 ఎకరాలు మన మండలంలో తీసుకున్నారు సార్ పేదలకి, 120 acres sir.
120 acres.
దాంట్లో 400 మందికి పట్టాలు ఇచ్చారు సార్.
120 acres ఏ రేటు ఎట్లా తీసుకున్నారు acre?
అంటే దాంట్లో ఎకరం 30 లక్షల చొప్పున యావరేజ్ తీసుకున్నారు sir.
30 lakhs on average.
Yes sir, yes sir. అదేవిధంగా మనకి గవర్నమెంట్ ల్యాండ్ 30 ఎకరాలు చూపించారు సార్. అంటే 90 ఎకరాలు మనకి ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా జరిగింది సార్. అది కూడా నేను ఒకసారి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేస్తాను సార్. అంతేకాకుండా మనం ఈ పిల్లలకి ఇంటిగ్రేటెడ్ సర్టిఫికెట్లు మొన్న 2900 ఉంటే అవి కూడా నేను జారీ చేశాను సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మేమైతే అన్ని కార్యక్రమాలు సాధ్యమైనంత తొందరగా ముందుకు చేస్తున్నాం సార్.
అది 120 మీరు 30 acres land acquisition government land ఎక్కడెక్కడ అది?
30 acres government land, మిగిలిన 90 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ సార్. అది మనకి రిపోర్ట్ ఇస్తాను సార్, ఒకసారి చూసుకుని ఇస్తాను.
సరే, తర్వాత వడిసలేరు దాన్ని ఇంకా అసలు స్టార్ట్ చేయలేదు హౌసింగ్ కానీ.
దాంట్లో అక్కడ అసలు ఒక ఇల్లు లేదండి, ఒక ఇల్లు లేదు, ఏం లేదు. అది పూర్తిగా వేకెంట్ ఉంది. అది గ్రామానికి ఒక లేఅవుట్ ఏమో 2 కిలోమీటర్ల దూరంలో అక్కడ పొలాల్లో ఉంది సార్. అదేవిధంగా ఇంకొక లేఅవుట్ గ్రామానికి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంది సార్. మరి ఆ విషయం తమరు
ఆ గ్రామానికి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ల్యాండ్కి సంబంధించి ఓనర్షిప్ లాస్ట్ ట్రాన్సాక్షన్ అంటే, లాస్ట్ ట్రాన్సాక్షన్ అంటే గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ అయిన టైంకి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్కి ఆ ఓనర్షిప్ ఎట్లా వచ్చింది, that is required.
సార్. సార్ అలాగే సార్. సార్ అలాగే sir, Ready చేసాం సార్, ఇస్తాను ఈరోజు.